telangana శాసనసభ ప్రాంగణంలో telangana శాసనమండలి భవనం పునర్నిర్మాణ పనులను telangana శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి నేడు పర్యవేక్షించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు అతి త్వరలోనే శాసనమండలి భవన ప్రారంభోత్సవం కార్యక్రమం జరగనున్నది. Telangana legislature secretary doctor Naraharicharyulu R మరియు బి ఆగాఖాన్ సంస్థ మరియు తదితర అధికారులతో శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి జరుగుతున్న పనులపై నేడు సమీక్ష సమావేశం నిర్వహించారు.
telangana శాసనసభ ప్రాంగణంలో telangana శాసన మండలి భవనం పునర్నిర్మాణ పనులను telangana శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి నేడు పర్యవేక్షించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు అతి త్వరలోనే శాసనమండలి భవన ప్రారంభోత్సవ కార్యక్రమం జరగనుంది. Telangana legislature secretary doctor Narasimhacharyulu, R&B Aga Khan సంస్థ మరియు తదితర అధికారులతో శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి జరుగుతున్న పనులపై నేడు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశంలో గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ, రాబోయే సమావేశాలు అసెంబ్లీ పక్కనే ఉన్న ఈ భవనంలోనే నిర్మించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఉందన్నారు. శాసనమండలి నూతన సమావేశ హాల్ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని అతి త్వరలోనే నిర్వహించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారని, తాజాగా ఇప్పటి వరకు పూర్తయిన పనుల గురించి సీఎం గారు ఆరా తీశారని, ఖచ్చితంగా శాసనమండలి సమావేశాలు పాత భవనంలోనే నిర్వహించాలని వారు ఆదేశించారని తెలిపారు. పనులలో ఎలాంటి జాప్యం చేయకుండా వేగం పెంచాలని, త్వరగా భవనాన్ని పూర్తి చేసి శాసనమండలి అధికారులకు అప్పగించాలని శాసనమండలి చైర్మన్ సూచించారు.